నమస్తే ప్రజలందరికీ, నేను మీ TPJAC news. ఈరోజు ఏదైతే ఉంది ప్రభుత్వ ఉద్యోగులల్లా పరిగణం లేకుండా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం, జీవితాల కోసం కూడా పనిచేయని ప్రభుత్వాలు ఉన్నాయా, లేక ప్రజా ప్రభుత్వంలోని ప్రభుత్వ ఉద్యోగుల పనితీరే విధంగా ఉంది. ఇదే విధంగా ప్రభుత్వం ప్రభుత్వం అని ఎందుకు అంటున్నాడు అంటే ప్రజలకు అనుగుణమైన హాస్పిటల్స్ ఏదైతే ఉందంటే ప్రభుత్వ హాస్పిటల్ మీన్నే ఎక్కువ ఈరోజు ప్రైవేట్ దందాలు కొనసాగించుకుంటా ఉన్న సమాజం మనకు తెలిసినదే. ఈ సమాజంలోని మనం ఏం నేర్చుకోవాలి అన్నది ఈరోజు చూపెడదాం. ఎందుకంటే ఇది ఒక్క న్యూస్ చూద్దాం. పౌడర్ పాలు వికటించి కవల పిల్లలు మృతి. వీరికి సంబంధించిన అధికారులు మరి ఖచ్చితమైన నాణ్యమైన మందులు రావాలనుకున్నారా? వీళ్ళ చావుకు గల కారణం ఎవరి తప్పో ఎందుకోసం అన్నది స్పష్టంగా మీకు వివరించడం తప్పుతుంది. చిన్నపిల్లలకు పౌడర్ పాలు ఎందుకు ఇస్తాం? కొంచెం ఎనర్జీ లెవెల్ ఉండాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా మనము ఇయ్యాలని కొనుక్కోవాలని పాపం మీ తల్లిదండ్రులు కొనుకొచ్చిర్రు అక్కడ. కానీ ఆ మెడికల్ షాప్లో చదువుకున్నోడా, సన్యాస టెస్టింగ్లా కరెక్ట్ నాణ్యమైన మందా లేదా, కరెక్టైన పౌడర్ అయినా, కరెక్టు బతికడానికైనా సావడానికి అన్న విషయాన్ని తెలియదంటే ఈరోజు విష విషాలు అమ్మడానికి కోఆపరేట్ చేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు విషాలు. ఇక్కడ ఉన్నటువంటి Kamal Haasan Reddy drug control administrative, ఇతను ప్రభుత్వ అధికారులందరికీ పనిచేయవలసిన అధికారి. ఈరోజు కెమిస్ట్ డ్రగ్గిస్టులని ప్రైవేట్ మెడికల్ షాపుల అసోసియేషన్కు సపోర్ట్ చేస్తూ మెడికల్ షాపుల నిర్వాహకులకు మీటింగ్లకు పోతున్న సామ్రాజ్యం ఏదైతే ఉందో అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఘనచరిత్ర సృష్టించినటువంటి ఎవరు? కిషన్. ఇలా ఇలా ఉంటే కమలాసన్ రెడ్డి గారు ఇగో Greater Hyderabad retail medical shops అసోసియేషన్కు ఆన్వర్స్గా chief guest B S Balakishan Bala Kamalasan Reddy I P S director general drug control authorities. ఈరోజు ఆ చిన్న పిల్లలకు చావుకు కారణం ఇట్లాంటి దొంగ సంఘాలకు ప్లస్ దొంగ సంఘాలనే కాదు, వీళ్ళు ప్రైవేట్ షాప్ నిర్వహిస్తూ ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. పసికందు చనిపోయారు. వీళ్ళ తల్లిదండ్రులకు కన్నీరు మున్నీరుగా విలించిన తల్లిదండ్రులకు గణపురం మండలంలో విషాద ఘటన. కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు మీరు ఏ ధైర్యం చెప్పలేరు. ఎందుకంటే అసలు దొంగనే అడ్డంగా శవాల మీద బిజినెస్లు చేస్తున్నటువంటి రీ రీటైల్ కెమిస్ట్ డ్రగ్గిస్టులు. అక్కడ డీ ఫార్మసీలు ఒక ముగ్గురు నలుగురే ఉంటారు. కానీ వీళ్ళ ఎన్నికలు ఏందో తెలుసా? వెయ్యి రెండు వేలు పోగేసుకొని ఖచ్చితంగా ప్రాణాలు ఇష్టం వచ్చిన ఏ మందని నమ్ముకోర్రబ్బాయి, మేము నీకు సపోర్ట్ చేస్తాం, మేము మాకు సపోర్ట్ చేస్తామని యూనిట్గా ఉంటే నేను ప్రతి జిల్లా ప్రతి మండలంలో చూసిన కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అనేవాడు చదువుకున్నోడు కాదు.
వాళ్ళ కోసం యూనియన్లు పెట్టి వీళ్ళ ఎలక్షన్ కమిటీ ఏ విధంగా ఉంటుందో మిత్రులారా చూస్తారా? ఒక్కసారి చూడండి. సచ్చిన చిన్నపిల్లల తల్లిదండ్రుల కన్నీటి మీద ఒట్టు, ఈ పాపల పసి కందులు కన్నీటి దూరమైన ఈ దరిద్రం నా కొడుకులు లంచగొండి తనాలు, వ్యాపారస్తుల అన్యాయమైనది వాస్తవమా కాదా మిత్రులారా? ఇట్లాంటి విషం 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 టాబ్లెట్లు అమ్ముతున్నారు. నాణ్యమైన మందులు లేవు, టెస్టింగ్ లేవు. రాష్ట్రం మొత్తం అల్లకొల్లం ఉన్నది మిత్రులారా, అల్లకొల్లం మొత్తం దొంగ మెడికల్ షాప్లే. దొంగ మెడికల్ రైడింగ్ చేయవలసిన అధికారే రైడింగ్ చేయవలసిన అధికారే వచ్చిండు. ఎవరికి చెప్పుదాం, ఎవరికి చెప్పుదాం? దీని మీద ఖచ్చితంగా ఇగో ఎస్ఎన్టీ యానివర్సరీ డేకో చూడండి మిత్రులారా. గ్రేటర్ హైదరాబాద్ రిటైల్ మెడికల్ షాపులందరికీ కూడా బాలకిషన్ బోయిండు హోటల్ రెడిసన్ హోటల్లా ఇది జరిగింది. ఇది ఏ ఎంతవరకు న్యాయం? మరి ఇక్కడ ఫార్మసిస్టుల యూనియన్కు ఒక ఫార్మసీ విద్యార్థి చదువుకున్నట్టుగా డ్రగ్ కంట్రోల్ పోవాలి. మీరు ఐపీఎస్ చదువుకున్నారు, ఈరోజు పది మందికి ఉండాలి. సిక్స్టీ టూ సర్కిల్ సెక్షన్ ఎక్కడ అడిగిర్రా, మీటింగ్లో చెప్పిర్రా? కానీ వీళ్ళ యూనిట్ ఎక్కడుందో, వీళ్ళ ఎలక్షన్ కమిషన్ ఏందో ఒక్కసారి స్పష్టంగా చూడవలసిన అవసరం ఉంటుంది మిత్రులారా. ఆవేశంతో కాదు, ఇది సమస్య ఏంటంటే ఈరోజు హెల్త్ మినిస్టర్ గారు పట్టించుకోవడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రైవేట్ దందా కొనసాగించినప్పటికీ ఒక్కరోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు కమలా ఏది రాజనరసింహ గారు, దామోదర్. ఇక్కడ గవర్నర్ గారికి, సీఎం గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, ప్రతి ఒక్కరికి, ప్రతి జిల్లా కలెక్టర్ గారు మీకు దయతలిసి ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ డ్రగ్ కంట్రోల్ అడ్మిషన్ ఆఫీసర్గా పోయినప్పుడు మరి ఇక్కడ డిఐ లేడీలు పనిచేస్తారన్న నమ్మకం మాకు రావట్లేదు, రాదు. దయతలిసి మీరు నల్గొండ జిల్లా కలెక్టర్ రీసెంట్గా ఒకటి ఇన్స్పెక్షన్ చేసినట్టు ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు మెమరాండం ఇస్తాము. ప్రతి డిఐఏడీలకు కూడా లైవ్లో ఫోన్ చేసి మెడికల్ షాప్ల మీద ఖచ్చితంగా రైడ్ జరిపించి ఇట్లాంటి పసికందులు ప్రాణాలు పౌడర్ పంపినట్టు ఎక్కడ కూడా ఏ మెడికల్ షాప్లో జరగకూడదని ఇట్లాంటి కమలాసన్ రెడ్డి గారు పార్టీల కోసం పోకట మీటింగ్లకు అటెండ్ అవ్వడం బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళకు sixty two circle section two కూడా అమల్లో కాని పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై తొమ్మిదిన ఇచ్చినటువంటి మెమరాండంలో కూడా ఈరోజు ఇంప్లిమెంటేషన్ అయ్యాడు. ఎందుకంటే రిటైల్ షాప్లో ఓనర్ల దగ్గరికి వేరు, ఈ కెమిస్ట్ డ్రగ్గిస్టులు అన్నది డేంజర్ ప్రమాదకరం పొంచి ఉన్నది. ఇగో గిఫ్ట్లు ఇచ్చుకుంటూ మెసేజ్లు ఏమి ఇస్తున్నారు. ఇగో కెమిస్ట్ డ్రగ్గిస్టుల అసోసియేషన్ ఎన్నికల షెడ్యూల్ అంటే వీళ్ళది హన్మకొండ జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ నూతన కార్యక్రమం షెడ్యూల్ జాలైన ఎన్నికల అధికారులు కన్నెలాలాట. మరి వీళ్ళు ఏందన్నట్టంటే ఆరు వందలు చెల్లించుకుంటాట, సభ్యత్వం గుర్తింపు కార్డట. వీళ్ళు ప్రైవేట్ మెడికల్ షాపులందరికీ యూనిటీ ఉన్నది ఈ సంఘాలు. మరి ఇలా చదువుకున్నోడు ఉంటాడా అంటే ప్రతి ఒక్క మెడికల్ షాప్కు బీ ఫార్మసీ వాడు ఉండడు. దొంగ సర్టిఫికెట్లే ఉంటాయి, రెంటల్కి ఇచ్చిన వ్యవస్థ ఉంటుంది. వీళ్ళ వల్ల బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ ఎస్టీలు కష్టాలు పడి ఫీజు రియంబర్స్మెంట్ మీద చదువుకొని మార్కెట్లోకి వస్తే వాళ్లకు ఇంతవరకు అవకాశం ఇయ్యని చరిత్ర ఈ అధికారులది కాదా?
చెప్పండి చదువుకున్న మిత్రులారా, విద్యార్థులారా, అడగవలసిన అవసరం మీకు ఉందా లేదా అని ముక్కుసూటిగా అడుగుతున్నా. ఈ రోజు కూడా ఉద్యమాలు పేరుకే అవుతున్నాయి తప్ప ఫార్మసిస్టుల యుద్ధం అన్నది పేరుకు రావట్లేదు. ఎందుకంటే మా చదువుకున్న సన్యాసులంతా ఐక్యత కావాలని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కనీసం ముందుకొస్తున్నాం కానీ ఏ రోజు కూడా వాళ్ళని కూడా కొన్ని సంఘాలను పట్టించుకోకపోవడం జరిగింది. అధికారులంతా డబ్బున్నోని వైపే పోతున్నారు తప్ప చదువుకున్న ధైర్యం ఉన్నని వైపు ఎవరు లేరు. ఈరోజు ఖచ్చితంగా గవర్నర్ వరకు, సీఎంకు, హెల్త్ మినిస్టర్కు చెప్పవలసిన అవసరం ఉంది. హెల్త్ మినిస్టర్ గారు దీన్ని స్పందించాలి. ఇది మా డ్రగ్ కంట్రోల్ ఆఫీసర్లు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ఉన్నది కాబట్టి ప్రతి జిల్లా అధికారులు పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూడా డ్రగ్ ఆఫీసర్ల పేరుతోని ఇంకొకటి చెలగడం అయింది. ఏమి చెలగమైందో ఒక్కటిసారి చూద్దాం మిత్రులారా. ఇక్కడ drug control officers welfare trust అని పెట్టారు. డ్రగ్ ఆఫీసర్లు అందరూ ఒకటి ఉండాలంటే దీనికి చైర్మన్ ఎవరంటే కోటేశ్వరరావు అని ఉంది. మరి కోటేశ్వరరావు గారు, మీరు డ్రగ్ ఆఫీసర్కు మీకు ఈరోజు సంబంధం లేదు. ఎందుకంటే మిమ్మల్ని తీసేసారు. మరి ఉద్యోగులకు వచ్చినా రాకపోయినా మీరు కంటెస్టెంట్గా చేసినప్పుడు ఆ రోజు ఎలక్షన్లో కూడా అడగని పరిస్థితి ఉంది. ఇక్కడ మా మా బాధ జ్ఞాతను ఇదే. మరి అధికారులు మీకు చీఫ్ గెస్ట్ కమలాసన్ రెడ్డి వచ్చినప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి ఏడీడిఐలు అందరు వచ్చినప్పుడు ఎంతమంది రైడ్లు చేసిర్రు? సిస్టిస్ సర్కిల్ ఎక్కడ? ఖచ్చితంగా రైడింగ్ జరుగుతుందా? నాణ్యమైన మందులు మార్కెట్లో చెందుతున్నాయా? దొంగ మెడిసిన్ వస్తుందా? ఫార్మా కంపెనీల మీద ఎంత తీసుకున్నారు? మెడికల్ షాప్ల మీద ఎంత ఉన్నారు? కార్పొరేట్ హాస్పిటల్లో ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఎంత ఏం బిల్ ఇస్తుంది? Drug drug price control order ప్రకారం అమ్ముతున్నారా? అత్యధిక ధరలకు అమ్ముతున్నారా? జనరిక్ మందులు ఎక్కువ పోతున్నాయా? నాణ్యమైన మందులు అన్నది సారాంశం ఇచ్చిర్రా? లేకుంటే మనమంతా ఒక్కటే ఏం చేద్దాం, ఎవని పడతాడు, ఏ సంఘం లేదు, ప్రతి ఒక్క కంపెనీని పిలుచుకుందామా అనుకునే ఉద్దేశం ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్జిఓ సంస్థలు నియమించినటువంటి సంస్థానికి ఎవరికి కూడా మీరు గెస్ట్గా కానీ కనీసం ఇన్విటేషన్ ఇచ్చిన ప్రసక్తి లేదు మిత్రమా. ఈరోజు పెద్దవారిగా మీకు ఒక ఉద్యోగి సంపాదించుకున్నటువంటి అక్కడ ఉద్యోగుల లాభాలు తీసుకుంటున్నాం తప్ప ఈరోజు ప్రభు ప్రభుత్వం గురించి పనిచేసినట్టు మీ ఆలోచన కనబడ్డట్ట? ప్రజల కోసమే నీకోసం మందులు అమ్మాలన్న ఉద్దేశం నీకుంటే ఫార్మసిస్ట్ సంఘాలు ఇన్విటేషన్ చేసినట్టు కాదా? అక్కడ ఉన్నటువంటి ఫార్మసిస్ట్ సంఘాలు ఏ ఒక్క సంఘం అని వచ్చిందా? మొన్నటికి మొన్న కెమిస్ట్రీ డ్రగ్గిస్టులు అంటే అచ్చంగా మెడికల్ దందా వ్యాపారస్తులు మార్కెట్లో ఉన్నది వాళ్ళే. డిస్ట్రిబ్యూటర్లకు లింక్ అప్లై లాస్ట్ కత్తే కష్టపడి చదువుకున్న బీ ఫార్మసీ ఎం ఫార్మసీ వాడు గెలవకుండా కేవలం వేరే వేరే వాళ్ళకు పోయినాయి. మీకు కూడా తెలుసు ఎలక్షన్లో ఏం జరిగింది అన్నది. ప్రతి ఒక్కటి ఇలానే జరిగితే ఎవరి కోసం మనం మెసేజ్ చేస్తున్నాం, ఎందుకోసం ఉద్యమాలు చేస్తున్నాం? ప్రజల్ని నష్టం చేస్తే ప్రభుత్వ హాస్పిటల్ తీరు ఏ విధంగా ఉంది? ప్రభుత్వ హాస్పిటల్ ఒకసారి చూడండి, ములుగు జిల్లాకు సంబంధించి ఇగో ఒక్కడే డాక్టర్.
ఇంతమంది జనం. ఇది ఎక్కడ? ములుగు జనరల్ ఆసుపత్రి. మనకి ఇగో మెసేజ్ పెట్టిండు మన మిత్రుడు. ఇగో general O P waiting hall only one doctor, patient ఇబ్బంది పడుతున్నారు. Government area hospital Mulugu district. ఇది పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఇది. ప్రైవేట్ కార్పొరేటర్ల దందా పరిస్థితి అది. ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారా లేదా ప్రజలారా మీరు గుర్తించుకోవాలి. చదువుకొని కష్టపడి మార్కెట్లకు వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి లేదు. ఇక్కడ ఏంది అంటే మార్కెట్ సమాజం బతికిన తీరే జీవనశైలి కావాలి. ఖచ్చితంగా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పెద్ద గౌరవనీయమైన ప్రధాన ఉన్న వాళ్ళే ఇట్లాంటి అసోసియేషన్లు కోఆపరేట్ చేయడం వల్ల, ఇట్లాంటి వల్ల మీటింగ్ వల్ల ప్రజలకు ఉపయోగపడుతుందా, మెడికల్ షాప్ నిర్వాహకులకు ఉపయోగపడుతుందా, ఫార్మసిస్టులకు ఉపయోగపడుతుందా? ఎందుకు ఉపయోగపడుతుందంటే కన్నీటి గాత్తో చెప్తున్న విషయం ఏంటంటే ఒక్కొక్క నాణ్యమైన మందులేమో చిన్న పిల్లలు చచ్చిపోతురు రైడింగులు జరగక. అన్ఎంప్లాయ్లు ఉండి టెన్త్ ఇంటర్ చదువుకున్నోడు మెడిసిన్ అమ్మడం వల్ల ఏ టాబ్లెట్ ఎంతో ఇయ్యక, డోస్ ఎంతో తెలియక, దాని గురించి ఎఫెక్ట్ డిఎఫెక్ట్ తెలియక చాలామంది చనిపోయిన చరిత్ర ఈరోజు ఉంది. ఎస్సీ ఎస్టీల ఫీజు రియంబర్స్మెంట్ మీద ఉన్న విద్యార్థుల కన్నీటి గాథల నుంచి రక్త బొట్టులు తాగుతున్నటువంటి ఘన చరిత్ర ప్రభుత్వ ఉద్యోగుల్ది. ఎందుకంటే కష్టపడి నాలుగు సంవత్సరాలు గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత వారికి అవకాశం లేకుండా వారికి వచ్చే లోను నిధులను కూడా ఆపేయవలసిన అవసరం మీ మీటింగ్ల వల్ల అయింది. ఈరోజు రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే జనజీవన జన ఔషధ లాంటి మీటింగ్లు ఎందుకు జరగట్లేదు? కలెక్టరేట్లల్లా ఎందుకు నిరుద్యోగుల కోసం ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడడం లేదు? ఎందుకోసం బయటికి రావట్లేదు? హెల్త్ మినిస్టర్ మీటింగ్లా, ప్రభుత్వ అధికారుల మీటింగ్లా? దీనిపైన ఖచ్చితంగా గవర్నర్కి ప్రతి ఒక్కటి ప్రొడ్యూస్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కటి సబ్మిట్ చేయాల్సింది అవకాశం ఉంది. ఖచ్చితంగా దీని మీద ఉద్యమం చేయవలసిన అవసరం ఉన్నది మిత్రులారా. ఖచ్చితంగా దయచేసి ప్రజలారా మీరు నిద్రలేవాలి. నేను మీ జేఏసీ. Thank you.